Welcome to maa vuri tarot. Dear viewers, ఇది యాదృచ్ఛికం కాదు, కర్మ అని ఏంజిల్ చెప్తున్నారండి. ఏంటిది అది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ జీవితంలోకి వాళ్ళు తిరిగి రావడానికి ఇదే కారణం అండి. ఇది కోఇన్సిడెన్స్ కాదు, యాదృచ్ఛికం కాదు, ఓకేనా? ఏంటి కారణం, ఎందుకు తిరిగి రావాలి అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో జరిగింది కోఇన్సిడెన్స్ కాదు, అంటే యాదృచ్ఛికం కాదు, అది కర్మ అని చెప్పారు కదా. ప్లీజ్ చెప్పండి ఏంటిది అది? ఇద్దరి విషయంలో ఓకేనా, ఒక వెలుగు వెలుగుతున్నారు, ప్రత్యేకంగా ఉన్నారు, మంచి విషయాలన్నింటినీ కూడా అట్రాక్ట్ చేస్తున్నారు, జీవితంలో నిలబడుతున్నారు అనేది వారి యొక్క గుడ్ కర్మ, ఓకేనండి. దానిని ఎలాగైనా ఆపాలి, వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఎవరైతే వారి జీవితాన్ని సైతం లెక్క చేయకుండా వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేసుకుంటున్నారో, లేదా వాళ్ళు తప్పించుకోగలము అనే భ్రమలో వారి జీవితం తలకిందులు అయిపోతున్నా, వాళ్ళ పరువు పోతున్నా, వారి యొక్క విలువలు వాళ్ళు కోల్పోయి డబ్బుల కోసం ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని వారందరికీ తెలిసేలా చేసుకుంటున్నా సరే, వారు ఇంకా ఇల్యూషన్లోనే ఉన్నారండి. మిమ్మల్ని ఎలాగన్నా ఆపాలి అన్నట్టుగా జెండా పట్టుకున్నారు. నిజానికి వారి జెండా ఏదైతే వారి జెండా మీద ఏదైతే సింబల్ ఉందో అది రంగోలీ అండి, ఒక ముగ్గు, ఓకేనా, ఒక ఫ్లవర్, ఓకేనా. అండ్ అది దేన్ని ఇండికేషన్ చేస్తుందంటే, డిజైన్ వేస్తారు కదా నెగిటివ్ వైబ్స్ ఉన్న వాళ్ళు, దానిని ఇండికేట్ చేస్తుంది. వారు మిమ్మల్ని ఇబ్బంది పెడతాము ఇబ్బంది పెడతాము అనుకుంటా వారు పలానా వాళ్ళు పలానా పనులు చేస్తారని వాళ్ళ జెండాను వాళ్ళు ఎగరేసుకుంటున్నారు. అంటే మంచి విషయంగా కాదు, వారు పలానా వాళ్ళు పలానా పనులు చేస్తారు, నెగిటివ్ ఎనర్జీ చేస్తారు, ఇవిలే చూపిస్తారు, పనులు పెండింగ్ పెడతారు, ప్రత్యేకంగా ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళే గీసి ఇలాంటివి చేస్తూ ఉంటారు అనే విషయాన్ని వాళ్ళు అందరికీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఓకేనా, మీ దాకా వచ్చే ప్రయాణమే వాళ్ళందరికీ డప్పేసుకుంటూ మీ దాకా వస్తున్నారు. ఎస్, వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుంది, నేను ఇలాంటి పనులు చేస్తాను అన్నట్టుగా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారండి, ఓకేనా. ఇంకొకరు ఒక వెలుగు వెలుగుతున్నారు ఒక పక్కన, ఇంకొక వ్యక్తి పలానా పని చేసుకుంటూ వాళ్ళ దగ్గరకు వస్తున్నారు అనేది క్లియర్గా చూడగలుగుతుంది సొసైటీ, ఓకేనా. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎవరో చూడలేకపోతున్నారు అని అనుకుంటున్నారు, ఎవరికి దొరకట్లేదు నేను అని అనుకుంటున్నారు. దొరకకపోవడం కాదండి, క్లియర్గా కనిపిస్తున్నారు, ఓకేనా. అండ్ ఇది కోఇన్సిడెన్స్ కాదు, అంటే మీరు ఇబ్బంది పెడదాం అనుకున్నప్పుడు దొరికిపోవటమో, లేదా మీరు ఇబ్బంది పెడదామని వెళ్తున్న టైంలో మీరు బై మిస్టేక్ టంగ్ స్లిప్ అయ్యి చెప్పడమో లాంటివి జరగలేదు, అది మీ కర్మ.
ఓకేనండి. ఏ పని చేస్తున్నా దొరికిపోవడం అది మీ నైజం, అది కర్మ కాలి మీకు అలాంటి అలవాటు వచ్చింది. ఇలా మీరు మంచి పని చేయడం మొదలెట్టినప్పుడు మంచి పని చేస్తున్నారన్న విషయం కూడా అంతే అందంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు చెడ్డ పని చేస్తున్నారో చెడ్డ పని చేస్తున్నారన్న విషయం ఇంకా హైలైట్లో కనిపిస్తుంది. ఓకేనండి. మంచి పని ఏదైతే చేస్తున్నారో అది వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎలా పనిచేస్తుందో, చెడ్డ పని వారి యొక్క కిరీటాన్ని, వారి యొక్క కీర్తి ప్రతిష్టల్ని తొక్కేయడానికి కూడా అంతే ఫాస్ట్గా పనిచేస్తుంది. మీ విషయంలో బాధ పెట్టాలి, టవర్ మూమెంట్స్ తీసుకురావాలి, ఖచ్చితంగా అయితే హార్ట్ బ్రేక్ చేయలేరండి. 4 is a significant. ఏదైతే క్రియేట్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారో, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని అసలు ఆపడానికి వారికి పర్మిషనే లేదండి. 3 windows is a significant. ఓకేనా? మీరున్న ఇంటికి 3 విండోస్ ఉంటాయి. 3 విండోస్ పీపుల్స్ అండి. 3 పీపుల్స్ని ఇబ్బంది పెట్టాలని ఏదైతే అనుకుంటున్నారో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, దాన్ని అయితే ఆపలేరు. ఓకేనా? ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయలేరండి. 9 is a significant, ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. ఎవరైతే హార్ట్ బ్రేక్ చేయాలి అని అనుకుంటున్నారో నిజానికి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, డబ్బులు ఇచ్చి నైస్ ఐస్ ఎవరైతే చేస్తున్నారో ఇద్దరు మేల్ పర్సన్స్ని ఇద్దరు విషయంలో నిజానికి ఇక్కడ అతను డబ్బులు ఇస్తున్న ఉద్దేశమే నలుగురిని ఇబ్బంది పెట్టి ఫుల్ స్టాప్ చేసేయాలి, వారికి పంట పాడి ఏది ఉండకూడదు, రెక్కల సాయం మీద నిలబడుతున్నారు అనే ఉద్దేశంతో అలా నిలబడకూడదు అని పిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. ఓకేనా? పిల్లలకి ఇల్లు ఉండకూడదు, ఇల్లు అనేది పేరెంట్స్కి సంబంధించింది. ఓకేనా? వారికి స్థిరత్వం ఉండకూడదు, వారికి ఇల్లు ఉండకూడదు. పిల్లలు జాబ్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, అందుకని పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు పిల్లలు. ఓకేనా? మ్యారేజ్ కాకపోతే వారిని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళకి దిక్కు లేకుండా చేయాలని ఏదైతే అనుకుంటున్నారో నిజానికి వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారండి. ఇది కర్మతో కూడిన ఆలోచన. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఎవరైతే రూట్ కోసం చూస్తున్నారో RLD is a significant, ముందు వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్దండి. ఓకేనా? వాళ్ళు వారి యొక్క చేతులు వాళ్ళే కాల్ చేసుకుంటున్నారు ఈ పనుల వల్ల, అంటే వాళ్ళే ఈ పెయిన్ అనేది అనుభవిస్తారు, మిమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టలేరు. అండ్ అలాగే yes, N C letter is a significant. ఇద్దరు విషయంలో ఇన్వాల్వ్ చేసి ఎన్ లెటర్ సి లెటర్ ఉన్న పర్సన్స్ని నలుగురిని ఫుల్ స్టాప్ పెట్టాలని ఏదైతే అనుకున్నారో, ఏదైతే డబ్బులు ఇచ్చారో, డబ్బులు ఇస్తున్న వ్యక్తి వెనక ఉన్న ఆలోచన అండి అది. ఓకేనా? అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట మీ జీవితం ముందుకు వెళ్లకుండా చేయడానికి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎవరైతే మనీ రొటేషన్ చేస్తున్నారో, ఎవరైతే బాధ పెట్టాలని అనుకుంటున్నారో చైల్డ్ విషయంలో, పిల్లల విషయంలో, 11 is a significant అండి. ఇద్దరు విషయంలో హోమ్ లైఫ్ లేకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి అసలు అమ్మవారి పర్మిషనే లేదండి. ఓకేనా? వాళ్ళు ఏదైతే దారిలో వెళ్ళాలో ఖచ్చితంగా దారిలో వెళ్తారు. ఆ దారిలో డివైన్ వాళ్ళని నడిపిస్తారు. వాళ్ళకి దారి క్లియర్గా ఉంది, చేయడానికి పర్పస్ కరెక్ట్గా ఉంది. ఖచ్చితంగా అయితే మిమ్మల్ని ఆపలేరండి. మెచ్యూరిటీతో ఎవరైతే ఆలోచిస్తున్నారో నిజానికి హీల్ అయిపోయారు. మీరు అనుకుంది కరెక్టే, వాళ్ళు హీల్ అయిపోయారండి. కార్మిక్ సైకిల్ క్లోజ్ అయిపోయింది. ఇక మీద కార్మిక్ ఎవరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటారో ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఆఫర్ ఇచ్చి ఏది కూడా ఆపలేరండి. The lovers is a significant. వాళ్ళ రూటే అడ్డం తిరుగుద్ది, వాళ్ళ దారే అడ్డం తిరుగుద్ది. అందరి విషయంలో ఎవరైతే ప్రయత్నం చేసి ఎరవేసి పార్ట్నర్ లేకుండా చేయాలి, లైఫ్ లేకుండా చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరి జీవితంలో పార్ట్నర్ ఉండరు. ఎస్, ఇంకొకరి లైఫ్లో పార్ట్నర్ లేకుండా చేసిన వాళ్ళు ఎవరి జీవితంలో ఇప్పుడు పార్ట్నర్ లేరు, ఉన్నా కూడా ఫ్యూచర్లో ఉండరండి. క్లియర్గా ఆఫే చూపిస్తుంది, వాళ్ళ లైఫే ఇన్కంప్లీట్. ఒక పార్ట్నరు, ఒక ఫ్యామిలీ, కిడ్స్, హ్యాపీ ఎండింగ్, ఇల్లు లాంటి ఎయ్యి లేవండి వారి జీవితంలో. That is the కర్మ. ఓకేనా? ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో సిలిండర్ is a significant. అవకాశాలు లేవు, అవకాశం లేదు, ఇద్దరి విషయంలో కూడా అవకాశం లేదు. ఓకేనా? ఏ రకంగా కూడా అవకాశం లేదండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నిటి గురించి నిజాలు తెలుస్తాయి. వేగంగా అంటే వేగంగా వర్క్ ఆన్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారండి. కానీ ఎవరైతే ఫెమినిన్ ఎనర్జీలో ఉన్నారో కేర్ గివర్ అండ్ అలాగే వారి యొక్క చైల్డ్, ఓకేనా, సిస్టర్, ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అందరి ప్రయత్నము కూడా మిస్సింగ్. అసలు ఈ లైఫ్ టైంలో ఎవరి ప్రయత్నాలు ఫలించవండి మీ యొక్క ఫ్యామిలీ విషయంలో, ఫెమినన్ విషయంలో. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వెన్నుపోటు వేయడానికి అసలు పర్మిషన్ లేదు, ముందు అమ్మవారి పర్మిషన్ లేదండి. మీరు ఎవరినైతే పూజ చేస్తున్నారో, ఎవరినైతే నమ్ముతున్నారో, మిమ్మల్ని కావచ్చు, తరతరాలుగా వస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మీ దాకా రానివ్వట్లేదండి. ఓకేనా? This is the fact. You are divinely protected and divinely guided కూడా. మీరు చాలా నేర్చుకొని, చాలా విషయాలు తెలుసుకొని, చాలా రకాలుగా మోసపోయి, ఓకేనా, నేర్చుకొని నిలబడ్డారు. నేర్చుకొని మీ సొంతంగా మీరు నిలబడ్డారు. ఎవ్వరు మీకు సాయం చేయలేదు, ఎవరు మీరు పడిపోతే చేయి పట్టుకొని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళలేదు. చేయగలనన్న నమ్మకం, దేవుడి యొక్క గైడెన్స్తోనే మీరు అందులోంచి బయటకు వచ్చారు. మిమ్మల్ని ఆ సిచ్యువేషన్లో ఉంచకూడదు అని చెప్పి మీ పితృదేవుళ్ళు బలంగా కోరుకొని, మీ యొక్క దేవుళ్ళు వాళ్ళు వాళ్ళని ప్రేయర్ చేయటం వల్ల, ఓకేనా, మీరు మీ లైఫ్లోంచి, మీ కర్మల నుంచి మీరు బయటకు వచ్చారు. వాళ్ళందరికీ ఎప్పుడు గ్రాటిట్యూడ్ చూపించాలండి. మనకి కనిపిస్తున్నా కనిపించకపోయినా నిజానికి వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు, బ్లెస్ చేస్తూనే ఉంటారు. ఓకేనా? మీరు ఎప్పుడు అలోన్ కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇన్ the near ఫ్యూచర్లోనూ మీకు ఒక న్యూస్ తెలుస్తుందండి. ఓకేనా? అండ్ మీకు లైఫ్ పాత్కి సంబంధించి ఎస్ 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.